Good morning. Good morning leaders. నా పేరు అపర్ణ దొంతుల. నేను స్కూల్ టీచర్గా వర్క్ చేస్తూ ఈ బిజినెస్ని 1 ఇయర్ అవుతుంది చేయబట్టి చాలా హ్యాపీగా ఉందండి. మా upliner sir Upender sir, Bhushan sir, Chandraiah sir, Anjaneyulu sir, Nagalakshmi madam ఇంత మంచి అవకాశం ఇచ్చిన అప్లైన్స్కి ఎప్పుడు నేను రుణపడి ఉంటా. ఆ స్కూల్ టీచర్గా వర్క్ చేస్తూ స్కూల్కే పరిమితమైన నన్ను మా అప్లైన్స్ నన్ను దృష్టిలో నేనుండి నాకు ఎంకరేజ్ చేసి ఈ స్థితిలో ఉంచిరు. మేము సెకండ్ హ్యాండ్ కారు కూడా కొంతమో లేదో అనేసి మేము అనుకున్నాము, కానీ వెస్టేజ్ అవకాశం వల్ల మేము షోరూమ్ కార్ తీసుకున్నాం 13 లక్షలు పెట్టి. చాలా హ్యాపీగా ఉంది. షాప్ చేంజ్ చేస్తే లైఫ్ చేంజ్ ఏదైతే ఎక్కడ లేదు. సబ్బు మారిస్తే పేస్ట్ మారిస్తే మా లైఫ్ అంతా మారిపోయింది. ఇప్పుడు ఏదైనా ఖర్చు పెట్టాలి ఇంట్లో అంటే వెస్టేజ్ ఉందనే ధైర్యంతో మేము ముందుకు నడుస్తున్నాం. ఫస్ట్ నేను జాయిన్ అయిన మంత్ 2060 రూపీస్ వచ్చింది. హైయెస్ట్ చెక్ వచ్చేసి 62,080 రూపీస్ వచ్చిందండి. చాలా బాగుంది. ఎవరైతే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తున్నారో మంచి నిర్ణయాన్ని తీసుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే అప్లయన్స్ సపోర్ట్ ఉంది, విన్నింగ్ టీమ్ సిస్టమ్ ఉంది. Thanks అండి. Wish wealth.